Hello friends, welcome back to our channel. Baloch Liberation Army Pakistan వెన్నులో వణుకు పెట్టిస్తున్న వన్ అండ్ ఓన్లీ నేమ్ ఇదే. దశాబ్దాలుగా ఇస్లామాబాద్ నుంచి తమ ప్రాంతానికి స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న గ్రూప్ ఇది. ఆ పోరాటంలో ఇటీవల దూకుడు పెంచింది. ఆ దూకుడే పాక్ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గత నెలలో ఏకంగా రైలునే హైజాక్ చేయడం పాకిస్తాన్లో ప్రకంపనలు రేపింది. ఆ తర్వాత బిఎల్జే దూకుడు ఆపలేదు. పాకిస్తాన్ సైన్యమే లక్ష్యంగా దాడులు చేస్తూ వందల మంది సైనికుల్ని అంతం చేస్తోంది. తాజాగా మరోసారి భద్రతా బలగాలను తీసుకువెళ్తున్న వాహనమే లక్ష్యంగా దాడి జరిగింది. భద్రతా అధికారులు మరణించగా మరో 20 మందికి పైగా గాయపడ్డారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని మస్టంగ్ ప్రాంతంలో భద్రతా సిబ్బంది వాహనంపై తొలిసారి దాడి జరిగిందని ప్రభుత్వ ప్రతినిధి షహీద్ వెల్లడించారు. దీనిలో the Balochistan constable బృందం ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ బృందం కలాత్ నుంచి తిరిగి వస్తుండగా వేర్పాటువాదులు గురిపెట్టినట్లు వెల్లడించారు. ఈ దాడికి ఐఈడీని వాడినట్లు అనుమానిస్తున్నారు. కానీ ఒక వేర్పాటువాద గ్రూప్ దగ్గర ఎన్ని ఆయుధాలు ఎలా ఉన్నాయి? ఒక దేశ సైన్యాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేంత శక్తి బిఎల్జేకు ఎలా వచ్చింది? ఈ ప్రశ్నకే అమెరికన్ మీడియా వాషింగ్టన్ పోస్ట్ సమాధానమిచ్చింది. ఆ సమాధానమే పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఇప్పుడు బలూచ్ లిబరేషన్ ఆర్మీ దగ్గర అమెరికన్ పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. ఆ ఆయుధాలతోనే గత నెలలో జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ సైన్యంపై పదే పదే చేస్తున్న దాడులకు అగ్రరాజ్యం ఆయుధాలను వాడుతున్నారు బిఎల్జే ఫైటర్లు. షాకింగ్ నిజం ఇదే. ఇస్లామాబాద్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న నిజం కూడా ఇప్పుడిదే. 2003 నుంచి 16 మధ్యలో అమెరికా భారీ సంఖ్యలో అత్యాధునిక ఆయుధాల్ని ఆఫ్ఘనిస్తాన్కు తరలించింది. ఆఫ్ఘన్లో అమెరికా ఆయుధాల విలువ దాదాపు 60,000 కోట్లు ఉంటుందని అంచనా. వీటిలో హెలికాప్టర్లు, విమానాలు కూడా ఉన్నాయి. 3,58,530 వివిధ రకాల తుపాకులు, 64,000 మిషన్ గన్లు, 25,327 గ్రెనేడ్ లాంచర్లు, 22,174 హంబీ వాహనాలు ఉన్నాయి. 2014లో నాటో దళాలు ఆఫ్ఘనిస్తాన్ రక్షణ బాధ్యతలను ఆ దేశ సైన్యానికి అప్పచెప్పాయి. ఈ క్రమంలో మరిన్ని ఆయుధాలను అక్కడకు చేర్చాయి. 2017-21 మధ్యలో 20,000 M16 rifles, ఆ తర్వాత 3,598 M4 rifles వీటిలో ఉన్నాయి. మరో 3,012 హమీవులను తరలించింది. తాలిబాన్లు తయారు చేసిన మోస్ట్ పవర్ఫుల్ దళం పేరు బద్రి 313 ఫోర్స్. అమెరికా నుంచి చేజిక్కించుకున్న ఆయుధాలు, ఇతర రక్షణ కవచాలు వీరి వద్దే ఉన్నాయి. ఎలా వెళ్ళాయనేది అసలు ప్రశ్న. ఆఫ్ఘనిస్తాన్లోని American weapons Baloch Liberation Army చేతిలోకి వెళ్లడం పాకిస్తాన్ కర్మ ఫలితమే. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడడానికి రీజన్ పాకిస్తానే. ఆఫ్ఘనిస్తాన్లో తిష్టవేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం, వాళ్లే అమెరికాను, నాటోను కూడా ఓడించారంటూ పాక్ లీడర్లు అప్పట్లో మీసాలు మెలేశారు. ఆఫ్ఘనిస్తాన్లో అధికారం దక్కించుకునే వరకు అక్కడి తాలిబాన్లు పాక్ కనుసన్నల్లోనే ఉండేవారు. అమెరికా నుంచి అధికారం దక్కించుకున్నాక పాకిస్తాన్ ఐఎస్ఐ నాటి చీఫ్ ఫయాజ్ హమీద్ కాబూల్ వెళ్లి ప్రభుత్వ ఏర్పాటుకు తాలిబాన్లకు మార్గదర్శకత్వం చేసి మరీ వచ్చాడు. ఆ తర్వాతే సీన్ మొత్తం మారిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.